Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం చింతామణి, వడ్డేపల్లి, పలమనేరు, కలకడ, మదనపల్లి ఈ ఐదు మార్కెట్లో యాక్షన్ మొత్తం అయిపోయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ముందుగా చింతామణి మార్కెట్ చూద్దాం. చింతామణి మార్కెట్లో అయితే 100 రూపాయల నుంచి 800 రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర, 14 కేజీల బాక్సు. అలాగే వడ్డేపల్లి మార్కెట్ గురించి మాట్లాడుకుంటే వడ్డేపల్లి మార్కెట్ 100 రూపాయల నుంచి 900 రూపాయల దాకా జరిగింది, 15 కేజీల బాక్సు. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ 100 రూపాయల నుంచి 850 రూపాయల దాకా జరిగింది టాప్ ధర, 15 కేజీల బాక్సు. తర్వాత కలకడ మార్కెట్ చూసుకుంటే కలకడ మార్కెట్ 100 రూపాయల నుంచి 1050 రూపాయల వరకు అయితే జరిగింది కలకడ మార్కెట్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 2000 రూపాయల మధ్య అయితే మార్కెట్ జరిగింది, 30 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ప్రతి ఒక్క మార్కెట్ ఒక 100 రూపీస్ అయితే రేట్ అనేది తగ్గింది. కోలార్లో అయితే 200 రూపీస్ అయితే రేట్ తగ్గింది. బయట మార్కెట్లో అంటే బయట హోల్సేల్గా రీటైలర్లు ఉంటారు కదా, వాళ్ళు భారీ స్థాయిలో రేట్లు అమ్మటం వల్ల కొనుగోళ్ళు అయితే తగ్గాయి. దానివల్ల ఇక్కడ కొనే వ్యాపారస్తులు వాళ్ళకి సేల్ అవ్వట్లేదని చెప్పేసి ఎక్కువ రేటు కొంటే అందుకని చెప్పేసి ఈరోజు రేట్లు తగ్గించి కొన్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.